మనకి ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ కరోనా కొత్త వేరియంట్ వస్తుంది అని చెప్పి మళ్ళీ మనకి న్యూస్ లో వస్తుంది. సో ఫస్ట్ ఎవరు పానిక్ అవ్వద్దు, భయపడద్దు. ఒకవేళ మీకు కనుక ఇలాంటి జలుబు, దగ్గు, గొంతు నొప్పి, లేకపోతే జ్వరం కంటిన్యూస్ గా రావడము, మందులు వేసుకున్నా మళ్ళీ మళ్ళీ వస్తుంది అంటే ఇమ్మీడియట్ గా ఒక ఊపిరితిత్తుల డాక్టర్ ని కానీ ఒక ఎవరినైనా ఫిజిషియన్ ని కానీ కలిసి దానికి సక్రమంగా ట్రీట్మెంట్ తీసుకునే పని అయితే మనం ఎర్లీ ట్రీట్మెంట్ బెటర్. ఎందుకంటే మీకు కనుక ఆయాసం వస్తుంది, జ్వరం వస్తుంది అంటే ఫస్ట్ పానిక్ అవ్వకుండా ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు తగిన మందులు పెడతారు అండ్ తగిన సహాయ సహాయ సహకారాలు అందిస్తారు. సో అండ్ ఇప్పుడు మళ్ళీ కొత్త వేరియంట్ వస్తుంది. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మాస్ గ్యాదరింగ్స్ లోకి వెళ్లకుండా, వెళ్ళిన మాస్క్ వేసుకోవడం, శానిటైజర్లు వాడడం, ఓకే, చేతులు నీట్ గా కడుక్కోవడం, ఎక్కడైనా బయట నుంచి వచ్చినప్పుడు స్నానాలు చేసుకొని ఇంట్లోకి ఆ, ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయడం, అండ్ ఒకవేళ మీకు దగ్గు జలుబు ఉంటే కవర్ చేసుకొని మీరు చేయడం, so that we can stop the spread. మనకి ఆల్మోస్ట్ థర్డ్ వేవ్ లో కూడా మనకి పెద్ద ఎఫెక్ట్ అవ్వలేదు. అలానే ఈ వేవ్ కూడా రాకూడదని ఆశిస్తున్నాం. ఒకవేళ వచ్చినా దాన్ని తట్టుకొని మనం బయటపడగలగాలి. మనం ఫస్ట్ తీసుకునే జాగ్రత్తల చర్యల వల్లే అది స్ప్రెడ్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. సో పానిక్ అవ్వద్దు, భయపడకండి. కోవిడ్ ఆ, అంత సివియారిటీ అయితే లేదు ప్రస్తుతానికి, but let us all take care. Okay, thank you.
కోవిడ్కి ఎకో.